రామ్ మిథున ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటారు. సీత కళ్ళు తాగిన కోతిలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటుంది. అదే సమయానికి మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా మిథునకు ఫోన్ చేస్తారు. మిథున ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మిథున నేను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను అంటే ఎవరే, నీకు పేరు లేదా అడ్డగాడిద అని చెప్పి మిథున అంటుంది. మిథునేంటి అలా మాట్లాడుతుంది అని అర్చన మనసులో అనుకొని మిథున నీతో మాట్లాడుతుంది మహాలక్ష్మి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వెవరు, చుంచెలుకువా అని చెప్పి అర్చనను మిథున అంటూ ఉంటుంది. వామ్మో మిథునకు ఏదో అయింది మహా అని అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. మరోవైపు రామ్ మిథున కోసం ఫారెస్ట్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. మిథున నీతో మాట్లాడుతుంది మహాలక్ష్మి అర్చన అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అసలు మిథున ఎవరు, నేను సీత అని చెప్పి సీత కళ్ళు తాగి గంతులేస్తూ అలా కంగారులో మహాలక్ష్మి వాళ్ళకు చెప్పేస్తుంది. ఇక దాంతో మహాలక్ష్మి అర్చన షాకింగ్గా సీతనా అని చెప్పి చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.